జై శ్రీరామ్. పూర్వం ఒకానొకప్పుడు దేవతలందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసిర్రు. ఎప్పుడు కానీ రాక్షసులకు దేవతలకు యుద్ధం జరిగేది. అయితే రాక్షసుల మీద దేవతలందరూ కలిసి నీరసించిపోయారు, అంటే బలహీనత పడేటువంటి వారు. అయితే అప్పుడు దేవతలందరూ త్రిమూర్తులు కలిసి ఒక ప్లాన్ చేసి ఏం చేసిందంటే, పాలసముద్రమును చిలకడం, ఒక మందర పర్వతం తెచ్చి చిలకడానికి ఒక ప్రయత్నం చేసిర్రు. ఆ మందర పర్వతం తెచ్చి చిలకడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ మందర పర్వతం చిలకడానికంటే ఏం కావాలి? తాడు కావాలి. ఆ తాడు కావాలంటే ఏం కావాలి? వాసుకి. ఆ వాసుకిని తాడుగా మొదలుపెట్టారు. అప్పుడు దేవతలు ఒక దిక్కు, రాక్షసులు ఒక దిక్కు ఆ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అప్పుడు శిరస్సు దిక్కున్నటువంటి రాక్షసులకు విషం పడుతుంది కదా. అయితే ఈ తోక దిక్కున్నటువంటి వారు దేవతలు ఉన్నారు. అయితే ఆ మందర పర్వతాన్ని చిలకడం చిలకడం అయితే ఏమైతుందంటే అది మునిగిపోవట్టింది వేటుకు. అప్పుడు భగవంతుడు శ్రీమన్నారాయణుడు దేవదేవుడైనటువంటి పరమాత్ముడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి ఆ మందర పర్వతం కింద ఉన్నాడు. ఉండి అప్పుడు ఆ చిలకడానికి వీళ్ళు ప్రయత్నం చేశారు. అందులోకి వెళ్ళి ఫస్ట్ చంద్రుడు వెళ్ళిండు, ఆ తర్వాత కామధేనువు, ఆ తర్వాత వటవృక్షం, ఆ తర్వాత ఐరావతం, ఆ తర్వాత లక్ష్మీదేవి సుత వెలిసింది. అందుకే క్షీర సముద్ర రాజతనయాం అంటారు. సముద్రంలో, పాల సముద్రంలో వెలిసినటువంటి తల్లి కాబట్టి. ఈ విధంగా అప్పుడు ఆ తర్వాత కాలకూట విషం వెళ్ళింది. ఆ కాలకూట విషాన్ని ఏం చేసిరంటే అది లోకాన్ని అంతా ప్రళయకారంగా లోకానికి ముంచడానికి ప్రయత్నం చేసింది. అప్పుడు భగవంతుడు దేవదేవుడైనటువంటి భోళాశంకరుడు వచ్చి ఆ కాలకూటాన్ని విషాన్ని తన కంఠంలో మింగివేస్తాడు. అప్పుడు అమ్మవారు వచ్చి ఇక్కడ ఆపుతుంది. అందుకోసానికి అప్పటి నుంచి నీలకంఠుడు అనే పేరు వచ్చింది ఈశ్వరునికి. ఆ తర్వాత మళ్ళీ ఏమైందంటే ఆ పాలసముద్రాన్ని, ఆ మందర పర్వతాన్ని చిలకడం ద్వారా అమృత భాండం తుదకు వెళ్ళింది. ఆ అమృత భాండం వెళ్ళిన తర్వాత దాని మందర పర్వతం అయిపోయింది. ఆ తర్వాత ఏమైందంటే ఆ అమృత భాండాన్ని దేవతలు ఇటు రాక్షసులు మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలని అందులో వెలిసినటువంటి వస్తువులు కొన్ని వస్తువులు కొంతమంది దేవతలకు ఇచ్చారు, కొంతమంది రాక్షసులు తీసుకున్నారు. అమ్మవారిని శ్రీ మహావిష్ణువు తీసుకున్నాడు, లక్ష్మీ దేవతలు. ఆ తర్వాత ఏమైందంటే అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక ప్లాన్ చేసి మోహిని అవతారం ఎత్తి ఏదో విధంగా ఒక ప్లాన్ కొద్దో ఏదో విధంగా లోక కళ్యాణం గురించి రాక్షసులకు విషాన్ని పోసిండు, ఆ దేవతలకు అమృత.